Hi friends, welcome back to our channel K B bikers. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం ఈరోజు మళ్ళీ ఒక డిఫరెంట్ వీడియో చేద్దామని మంచిర్యాలకి వెళ్తున్నాం. ఈరోజు డిసెంబర్ ట్వంటీ టూ డేట్. ఈరోజు మన pan India star Prabhas movie release అయింది సలార్. సో మూవీకి వెళ్తున్నాం. సో మూవీకి వెళ్తున్నాం కదా, ఇది కూడా చిన్న రైడ్ అవుతుంది, డిఫరెంట్ వీడియో అయితే అనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నాం. సో సమ్ విజువల్స్ మళ్ళీ ఇంటర్వెల్ మధ్యలో మాట్లాడదాం మూవీ ఎట్లుందో. తర్వాత మూవీ అయిపోయిన తర్వాత మళ్ళీ విజయ్ బ్రో ఇంకా వస్తున్నాడు, మా వినోద్ బ్రో కూడా ముందే వెళ్ళిపోయిండు. సో అందరు కలిసి మళ్ళీ మాట్లాడతాం ఫ్రెండ్స్. సో మీకోసం చిన్న రైడ్ని కూడా చిన్న మూమెంట్ని కూడా ఎందుకు మనం వీడియో చేయొద్దు అనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మంచి విజువల్ తీద్దాం, ఎంటర్టైన్మెంట్ చేద్దాం. Okay bye. Final అయ్యి థియేటర్కి రీచ్.
లోపల కవర్ ఉన్నది తీసుకో.
అజయ్ బ్రో, ఎక్సైట్మెంట్ ఎట్లుంది? మూవీ ఎట్లుంటుంది అంటున్నావు?
వేరే ఉంది. వెయిటింగ్ ఫర్ చాలా రోజుల నుంచి చాలా డార్లింగ్ డార్లింగ్ అదే ఈసారి వెరీ ఎక్సైట్మెంట్ ఉంది. ఈసారి హిట్ అని అన్నాం డార్లింగ్ ఫ్యాన్స్. ఈసారి అందరు ఎవరైతే ఉన్నారో మీ కామెంట్స్ చెప్పండి. వీడియో వచ్చిన వచ్చిన తర్వాత ఇది చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చాను నేనైతే ఈరోజు సలార్ మూవీ మా డార్లింగ్ అందరికి పంపిస్తాడని. మూవీ చూసినా మాట్లాడదాం బ్రో.
వినోద్ బ్రో, వినోద్ బ్రో ఎట్లా అనిపిస్తుంది మూవీ?
సూపర్ ఉన్న మూవీ సలార్ ఫస్ట్ డే చూసి అది.
Feeling crazy. So మేమైతే సమ్ ఇయర్స్ నుంచి వెయిటింగ్ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని. సో ఎప్పుడెప్పుడు ఈ మూవీ థియేటర్లో కూర్చుంటాం చూస్తామని అంత ఎక్సైట్మెంట్లో ఉన్నాం. సో ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో వెళ్ళి కూర్చుంటాం. సో మళ్ళీ ఇంటర్వెల్లో మళ్ళీ మాట్లాడదాం ఫ్రెండ్స్. ఫీలింగ్ అయితే ఎక్సైట్మెంట్ క్రేజీ, అసలు నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మూవీ టైం అయితే అయ్యింది. సో థియేటర్ లోపలికి వెళ్తున్నాం.
అయిపోయాక మళ్ళీ ఇంటర్వ్యూలో మాట్లాడదాం.
మళ్ళీ ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్రేక్కి మళ్ళీ మాట్లాడదాం. మనది ఎల్లో వినోద్ బ్రో, మనది L
Okay okay.
L eight nine ten eleven. Friends ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ఇంటర్వెల్ బ్రేక్ ఇచ్చిండ్రు. ఫస్ట్ హాఫ్ అయితే అసలు వేరే లెవెల్. ఆ యాక్షన్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ మాటలో చెప్పలేం. ఆ ఫైట్స్ వచ్చినంత సేపు బాడీ అంతా గూస్ బంప్సే. నేనైతే అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఎంజాయ్ చేసిన. సో విజయ్ బ్రో ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
నాకైతే అసలు ఫస్ట్ హాఫ్ అయినట్టే అనిపించలే. అసలు ఆ ఫైట్లకు అసలు ఈ ఫైట్లు మొత్తం ఇక అది యాక్షన్ నెక్స్ట్ లెవెల్. ఇక ప్రభాస్ ఇంత లెవెల్ యాక్షన్ చేసిండని అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఎట్లుంటుందో ఏమో, చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నా. ఇక ఇప్పటికైతే ఫస్ట్ హాఫ్ అయితే సూపర్, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది.
అదే బ్రో ప్రభాస్ ఫ్యాన్ ఎట్లా అనిపించింది?
వేరే లెవెల్ బ్రో, అదే నెక్స్ట్ లెవెల్. ఎంత హ్యాపీ అంటే బాహుబలి తర్వాత మా డార్లింగ్ వచ్చిన ఫైట్ సీక్వెన్స్ వేరే లెవెల్. నిజం చెప్తున్నా, ఆ ఫైట్స్ కూడా వన్ ఆర్ టూ త్రీ repeat చేస్తా బ్రో. నాకు చాలా బాగుంది అసలు. ఇంతతో ఇంటర్వెల్ రావడం ఇది షాక్ గురైపోయింది. ఒక్కటే మాట చెప్తా, నాకైతే గూస్ బంప్స్ బ్రో. ఈ అందరు నా లవ్ you darling fans, ఈ మూవీ ఖచ్చితంగా చూడండి. నాకైతే ఒక ఫ్యాన్ గా చాలా బాగా నచ్చింది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. ఇక వెయిటింగ్ ఫర్ సెకండ్ ఇంటర్వెల్ ఎలా ఉంటుంది, చాలా ఎక్స్పెక్టేషన్ ఉన్నా నేను. ఇంకా second half ఇంకా బాగుంటుందని కుమార.
Okay okay Ajay bro Ajay bro excitement లో మీరు అర్థం చేసుకోవచ్చు మూవీ ఎట్లుంది అనేది. ఫస్ట్ హాఫ్ వినోద్ బ్రో ఎట్లా అనిపించింది?
నెక్స్ట్ లెవెల్ బ్రో, ఫైట్ మాత్రం మామూలుగా లేవు. మొత్తం ప్రభాస్ మొత్తం వేరే నెక్స్ట్ లెవెల్ మొత్తం ఫైట్ అయితే.
నేనైతే నెవర్ బిఫోర్ అసలు ప్రభాస్ని ఎంత యాక్షన్ అంత ఎలివేషన్ అంత పవర్ఫుల్ ఎప్పుడు చూడలేదు. ప్రశాంత్ నీల్ అంత పవర్ఫుల్ చూపెట్టిండు. ఫస్ట్ హాఫ్ ఇంత గో ఒక లెవెల్లో ఉంటాయి, సెకండ్ హాఫ్ ఎట్లుందో అని ఎక్సైట్మెంట్ గురవుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు టైం అయిపోయింది. సెకండ్ హాఫ్ చూసేసిన తర్వాత మళ్ళీ క్లైమాక్స్ మాట్లాడి ఇంటికి వెళ్దాం. ఓకే బ్రో, మూవీ అయితే ఫస్ట్ హాఫ్ అయితే no words. Okay friends, second half చూడడానికి వెళ్తున్నాం. అసలు బ్రేక్ కూడా అయిపోకపోతే అయిపో అనిపించింది, అంత ఇంట్రెస్ట్ అంత ఎక్సైట్మెంట్లో చూస్తుండే. కానీ బ్రేక్ కూడా అవసరమే కాబట్టి బ్రేక్ తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఆఫ్టర్ బ్రేక్ మళ్ళీ మాట్లాడదాం. ఓకే ఫ్రెండ్స్, మూవీ అయితే ఇప్పుడే అయిపోయింది. అసలు ఇక మూవీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఒకటే చెప్పొచ్చు, ప్రభాస్ కెరీర్ అనే బెస్ట్ యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. ఎంత మాటలు చెప్పిన దానికంటే మూవీ చూస్తే ఎక్స్పీరియన్స్ వేరు.
వర్త్ వాచ్ అసలు. ఇంకా ఎంత చెప్పినా టైం సరిపోదు దాని గురించి, ఆ మూవీ గురించి అస్సలు. కాబట్టి సో తప్పకుండా సినిమా చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది అంత ఎంజాయ్ చేస్తారు. ఇక సెకండ్ హాఫ్ కూడా వైలెన్స్, మోస్ట్ వైలెన్స్ మ్యాన్ అని ప్రభాస్ ఎందుకన్నారో సెకండ్ హాఫ్ చూస్తే అర్థమైంది. Prashanth Neel and Prabhas best movie అసలు. సో తప్పకుండా చూడండి. ప్రతి ఏదో ఒక వీడియో తోటి మళ్ళీ మీకు మా సబ్స్క్రైబర్కి కనెక్ట్ ఉండాలనే ఉద్దేశంలో వీడియో చేసినాం. నేనైతే చాలా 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 హ్యాపీ. మీరు కూడా ఆ, వీలైనంత తొందరగా సినిమా చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. Ajay bro, two words.
ఈ అస్సాం ఉంది బాగా వైలెన్స్ అంటే వేరే లెవెల్ అసలు, అంత ఊహించుకోలే. మోస్ట్ వైలెన్స్ నిజంగా అందరూ అనుకోలే, అన్బిలీవ్ ఉంది అసలు. ప్రభాస్ మాత్రం పండుగ బాస్ అదొకటి అయితే వేరే వాళ్ళు చెప్పలే కానీ నా మట్టుకైతే ఓకే చూడొచ్చు, బాగుంది మూవీ.
So నేను నేను ప్రభాస్ ఫ్యాన్ కాదు, అయినా నేను ఫుల్ ఎంజాయ్ చేసిన. అలాంటి అజయ్ బ్రో అయితే ప్రభాస్ ఫ్యాన్. అజయ్ బ్రో అయితే ఇక ఒక ఫ్యాన్ ఎంత ఎంజాయ్ చేస్తాడో మీరు అర్థం చేసుకోవచ్చు.
వేరే
వినోద్ బ్రో,
సూపర్ గా ఉన్నాయి బ్రో.
బాగుంది అస్సాం.
ఇంకా సెకండ్ పార్ట్ ఉంది, ఇంకా అది కూడా చూద్దాం.
Wait for waiting for second part Salaar two.
ఆ, అది వినోద్ బ్రో కొత్త పాయింట్ చెప్పిండు. Second part అయితే మన ఊహ కూడా అందదు అట్లా ఉంటది. ఇది కూడా ఆ, ఏమంటారు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో సినిమా అని చెప్పొచ్చు. మన డైరెక్టర్స్ కూడా డే బై డే గ్రేట్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం ఇంకా వాళ్ళని ఆ, ఏమంటారు, మోటివేట్ చేయాలి, కోఆపరేట్ చేయాలనే ఉద్దేశంలో సినిమాలను సపోర్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Subscribe comment share కూడా చేయండి.
Okay, bye my subscribers, thank you, bye.
bye.
అయితే దీనికంటే వేరే వీడియోస్ ఇంకా ముందు రికార్డ్ చేసినాం, కానీ ఈ వీడియో చేస్తాం అనుకోలేదు, చేసిన. సో దీని తర్వాత దివాళీ ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, అన్నిటిని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.